హాయ్ ఫ్రెండ్స్, నేను మీ venkatrao bhimadolu. ఫ్రెండ్స్, మరి ఈరోజు నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఏంటంటే ఈరోజు మా చర్చిలో మరి ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని అయితే ప్రారంభించాం. ఏంటంటే మరి ఆ చర్చికి వచ్చే మరి కొంతమంది వృద్ధులు, పెద్దలు, చదువుకుని వారు ఉన్నారు. వాళ్ళ గురించి అయితే మేము కొంచెం డిఫరెంట్గా ఆలోచించాం. వాళ్ళు కూడా చదువుకోవాలి, సంతకాలు పెట్టాలి, సంతకాలు నేర్చుకోవాలని మేమైతే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఫ్రెండ్స్, మరి ఈరోజు మనం బ్యాంకుల దగ్గరికి వెళ్ళినా లేదా ఎక్కడన్నా మనం డబ్బులు తీసుకోవాలన్నా సంతకాలు అయితే అడుగుతున్నారు. మరి అలాంటి కొరత ఏమి రాకుండా ముందే మరి అందరికీ సంతకాలు నేర్చుకోవడానికి మేమైతే ఒక వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని చేసాం. చూడండి ఫ్రెండ్స్, మరి మెటీరియల్ కొన్ని సమకూర్చాం. ఇక్కడ పలకలు ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని మరి బొమ్మలతో కూడినటువంటి బుక్స్ కూడా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. చూడండి, మరి నైట్ టైం ఒకవేళ కరెంటు పోయినట్లయితే కింద మరి లైట్లు కూడా ఉన్నాయండి, హ్యాండ్ లైట్లు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఇవన్నీ పలకలు అండి, పలకలు ఉన్నాయి, మరి చిన్న చిన్న పెన్నులు ఉన్నాయి, మరి అంతేకాకుండా మరి బోర్డులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అర్థమయ్యే రీతిలో నేర్పడానికి ఒక సండే స్కూల్ టీచర్ని కూడా మేమైతే ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ మరి సంతకాలు నేర్చుకోవాలనే సంకల్పం, ఉద్దేశం, వారందరూ కూడా చక్కగా చదువుకుని, వారు చదువుకోవడమే కాదు, వారు నేర్చుకుని మరి బైబిల్ కూడా చదవాలి అనే దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని అయితే మేము ప్రారంభించాం.
అర్థమైందండి? బైబిల్ బాగా స్పీడ్గా చదవగలగాలి అనుకున్నవారు ఈ యొక్క అందులో ఉన్న
ఫ్రెండ్స్, మరి వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మరి మీ కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ విధంగా మేము చేయడం మంచిదా కాదన్నది మీ కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇట్లు మీ venkatrao bhimadolu.
చదువుకోని వారికి మరి చదువు చెప్పడానికి చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ట్రైబల్ ఏరియా అంటే మరి ఆ యొక్క ఏజెన్సీ ఏరియాలో కొంతమందికి, ఇక్కడ మన ఊర్లో ఒకరికి మరి చెప్పడానికి.
వారి ద్వారా, వారి కుటుంబాల ద్వారా, నీ బిడ్డల ద్వారా మీరు మహిమ పొందమని, మీకు మాటలు తండ్రి అనేక మంది ఆశీర్వాదకరంగా ఉంచమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
అలాగే మన మధ్యన ఉన్న జక్కయ్య గారు, అలాగే పాస్టర్ గారు అందరూ కలిపి మెటీరియల్ గాంధీకి అందిస్తారు. దాని తర్వాత యాంతోని మీరు కూడా ముందుకు రండి. తర్వాత సలోమి.